వినుకొండ హత్యా ఉదంతంపై ఘాటుగా స్పందించిన జగన్, చంద్రబాబు అధికారం శాశ్వతం కాదు, ఇలాంటివి జరగడం అమానుషం. వినుకొండ హత్య ముమ్మాటికి రాజకీయ హత్యే, ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం, అరాచక రాజ్యం ఏలుతుందని YSRCongressParty vizianagaram జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు. గ్రామ సందర్శన కార్యక్రమంలో భాగంగా వేపాడ మండలం ఓబులయ్యపాలెం గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, పాఠశాల మరియు గ్రామ పారిశుద్ధ్యం తనిఖీ నిర్వహించిన జిల్లా collector Br Ambedkar. విజయవాడలో msme మరియు serp అధికారులతో శాఖపరంగా అమలవుతున్న పథకాలు, వాటి పురోగతి, భవిష్యత్తులో చేపట్టవలసిన అంశాలపై చర్చించిన మంత్రి Kondapalli Srinivas. Anganwadi workers and helpers union Vizianagaram జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి తమ సమస్యలపై వినతిపత్రం అందజేశారు. హెల్మెట్ ధారణ తప్పనిసరి. విజయనగరం పట్టణంలో అవగాహన ర్యాలీలో పాల్గొన్న జిల్లా